ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం కుక్కనూరు మండలానికి చెందిన ముప్పై మంది దివ్యాంగులు వైకల్య నిర్ధారణ పరీక్షల నిమిత్తం ఆన్లైన్ సదరంలో స్లాట్ బుక్ చేసుకోగా ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి స్లిప్పులు జారీ అయ్యాయి. అయితే ఇక్కడి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు వైకల్యం పరీక్షలకు జంగారెడ్డిగూడెం ఆసుపత్రికి వెళ్లాలని సూచించారు. జిల్లా కేంద్రమైన ఏలూరుకు సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరాభారం నుంచి వచ్చిన దివ్యాంగులు దిక్కుతోచని స్థితిలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కార్యాలయాన్ని సంప్రదించారు. తక్షణం స్పందించిన ఎంపీ కార్యాలయం ప్రతినిధులు సదరం శిబిరానికి వెళ్లి దివ్యాంగులకు తక్షణం పరీక్షలు నిర్వహించేలా అధికారులతో మాట్లాడి మండు వేసవిలో దివ్యాంగులు జంగారెడ్డిగూడెం వెళ్లకుండా ఏలూరులోని వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయించారు. వైకల్యం నిర్ధారణ పరీక్షల అనంతరం తమ స్వగ్రామాలకు దివ్యాంగులు తీరు తిరుగు ప్రయాణం కాగా భోజన సమయం కావడంతో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆదేశాలతో కార్యాలయం ప్రతినిధులు భోజనం వసతి కల్పించారు. మండుటెండలో వచ్చిన దివ్యాంగులు భోజనం చేసిన అనంతరం ఎంపీ కార్యాలయంలో కొద్దిసేపు సేద తీరి తిరిగి పయనమయ్యారు. తాము ఫోన్ చేసి సంప్రదించగానే తక్షణం స్పందించి తమకు సేవలందించిన ఎంపీ కార్యాలయం ప్రతినిధులకు దివ్యాంగులు కృతజ్ఞతలు తెలియజేశారు. మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన తమను అక్కున చేర్చుకున్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు దివ్యాంగులు ధన్యవాదాలు తెలిపారు.
ఎంపీ గారికి ధన్యవాదాలు. మాది ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం వింజనం గ్రామం ఉన్నంబూరు. మేము పోలవరం ముప్పులో ఉన్నాం. మేము మేము వికలాంగ పింఛనీ కోసం మాకు సచివాలయ స్టాఫ్ చెప్తే మేము ఏలూరు వచ్చాం. వచ్చిన తర్వాత కొద్దిగా ఇబ్బంది అయింది. ఇబ్బంది అయితే ఎంపీ గారి స్టాఫ్ మమ్మల్ని పిలిపించి రిక్వెస్ట్ చేసి మాకు కొంచెం హెల్ప్ చేశారు. ఎంపీ గారికి ధన్యవాదాలు. తర్వాత భోజనం టైం అయింది. భోజనం ఎక్కడ ఇబ్బంది పడవద్దు, మీ దగ్గర డబ్బులు ఉంటాయో ఉండవని ఎంపీ గారి స్టాఫ్ పిలిపించి మాకు మంచిగా భోజనం పెట్టి హెల్ప్ చేశారు. ఎంపీ గారికి ధన్యవాదాలు. మేము ఈ కలకాలం మిమ్మల్ని మర్చిపోకుండా మీ పక్కనే ఉంటామండి.